Hi friends, welcome to Voice of Godavari. ఈరోజు మేము వాడపల్లి వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్తున్నామండి. ఈ వాడపల్లి వచ్చేసి రాజమండ్రికి ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్నది. తిరుపతి తర్వాత కోనసీమ తిరుపతిగా పిలుస్తారండి వాడపల్లిని. ఇక్కడ వెంకటేశ్వర స్వామి చాలా ఫేమస్ అనమాట. మనం ఏదైనా కోరిక కోరుకుని ఏడు శనివారాలు క్రమం తప్పకుండా వరుసగా వెళ్ళి ఏడు ప్రదక్షిణలు చేస్తే ఆ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుందండి. సో అందుకే ఇక్కడ వెంకటేశ్వర స్వామిని ఏడు వారాల వెంకన్న అని కూడా పిలుస్తారండి. సో చాలా ఫేమస్ అనమాట, పవర్ఫుల్ కూడానండి. ఈ వాడపల్లి వచ్చేసి ఆత్రేయపురం మండలంలోకి వస్తుందండి. ఆత్రేయపురం అంటే విన్నదే కదా, పూతరేకులకు ఫేమస్ అండి. సో సో గుడికి అయితే చేరుకున్నాం. పార్కింగ్ చూసారా ఎంత ఖాళీగా ఉందో. మేము శనివారం వెళ్ళామన్నమాట, చాలా రష్గా ఉంది. సో గుడి లోపలికి వెళ్ళడానికే టైం పట్టేసిందండి మాకు. సో చూడండి, ఇక్కడ అన్ని కొబ్బరికాయలు ఏంటి, ఫ్లవర్స్ ఏంటి, అన్నీ చాలా ఫ్రెష్గా ఉంటాయి. చాలా తక్కువ కాస్ట్కి కూడా వస్తాయండి, ఎందుకంటే అన్నీ తోటలు ఉంటాయి కదా అటు సైడు. ఇక్కడ టెంపుల్ లోపలికి ఫోన్స్ అవి అలౌడ్ కాదండి. సో లాకర్స్లో పెట్టేసుకోవాలి. సో బయటే పెట్టేసుకుని లోపలికి వెళ్ళాలన్నమాట. మేము శనివారం వెళ్ళామండి. సో గుడి చుట్టూరు ఏడు ప్రదక్షిణాలు చేయడానికి గంటన్నర టైం పట్టిందండి. చాలా రష్గా ఉన్నది, బట్ దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. సో ఈ గుడిలో విగ్రహం వచ్చేసి రాతి విగ్రహం కాదండి, చెక్కదంటండి. సో చూడడానికి అయితే రాతి విగ్రహంలాగే ఉన్నది. ఇక్కడికి వచ్చిన భక్తులందరికీ ఎవ్వరికీ లేదనకుండా భోజనం అయితే పెడుతున్నారండి. సో చాలా సిస్టమేటిక్గా ఉంది. ఎక్కడికక్కడ స్టాల్స్ పెట్టేశారు, రైస్, సాంబారు, పెరుగు ఇవన్నీ కూడాని. సో ఎవరు తిన్న ప్లేట్ వాళ్ళే క్లీన్ చేసి పెట్టేస్తున్నారండి. చాలా నీట్గా ఉంది. Thanks for watching. Please like, share and subscribe to Voice of Godavari.